ఉంటారు కదా. ఇప్పుడు కాంపిటీషన్ పెరిగిపోయి ఆదివారానికి ముందు శనివారం, ముందు శుక్రవారం, మళ్ళీ బుధవారం స్త్రీల కూడికలు, ఇట్లా వారం అంతా ఎంగేజ్ చేసే పనిలో ఉన్నారు. కాంపిటీషన్ పెరిగిపోయింది వాళ్ళలో వాళ్ళకి.
ఓకే.
అలా వీడు ప్రతిరోజు పెడతాడు చర్చి.
హ్మ్.
వీడు వీడిని చెప్పులు తీసుకొని ఎన్నిసార్లు ఎంతమంది తన్నారో ఈ ఎదవని, ఈ దౌర్భాగ్యుణ్ణి, దేవాలయాల పేరు చెప్పి దోసుకున్న ఈ దౌర్భాగ్యుణ్ణి ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా చెప్పులతో సన్మానం చేసిన ఈ దౌర్భాగ్యుడు దైవ సేవకుణ్ణి ఎలా సంబోధిస్తున్నాడో చూసారా?
దానికి అటెండ్ అయ్యే వాళ్ళు అవుతా ఉంటారు. సరే పాస్టర్ గారు
ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, వీడు ఇలాంటి వాడిని సమాజంలో ఏం చేసే ఏం చేయాలి అంటే ఊరు ఎలపటికి పిచ్చెక్కిన పిచ్చి కుక్కకి ఎలాగైతే సన్మానం చేస్తారో అలాగే వీడికి సన్మానము చేసే గడియలు ఆసన్నమయ్యాయి. వీడు ఎక్కడో కూర్చొని మాట్లాడటం కాదు, వీడి కోసము ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరూ కూడా ఎప్పుడెప్పుడని ఎతుకుతూ ఉన్నారు. వీడు దొరకకుండా వీడు అండర్గ్రౌండ్లో పోయి దాంకొని ఈ రీతిగా సొల్లు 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 కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాడు. ఏమండి గమనించండి, హిందువుల కాడ దోసుకున్నవాడు ఎవడు? వీడు కాదా? దేవాలయాల పేరుతో దోసుకొని దాచుకున్న వీడు కాదా? ఈ దౌర్భాగ్యుడు కాదా? వీడు నీతిమంతుడుగా ఉన్న సత్యసముందును చూస్తాడు. చూసి యూట్యూబ్స్లో ఎలా యూజ్ పెరుగుతాయి, ఎవరి మీద నిందా ప్రచారం వేస్తే అంటే వీడు లేటెస్ట్గా అడుక్కోవటం మొదలుపెట్టాడు. చూడండి ఏం చెబుతున్నాడు వీడు.
తర్వాత మనం వెళ్ళకపోతే బాగోదని మొహమాటం తెలియవాళ్ళు అంటారు. అక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఎవ్రీడే ప్రేయర్ పెట్టడం వల్ల ఎవ్రీడే వాళ్ళని బ్రెయిన్ వాష్ చేయొచ్చు.
వీడు అమ్ముకున్నాడు, ఈ దౌర్భాగ్యుడు వీడు అమ్మేసుకున్నాడు.
అంటే పండగలు, హిందూ పండగలు వచ్చినాయి అనుకోండి, ఎవరన్నా అట్రాక్ట్ అవుతారేమో, లేకపోతే డైలీ వాళ్ళకి ఏదో కష్టాలు బాధలు వచ్చి ఎవరన్నా దేవాలయానికి వెళ్ళాలనిపించింది, మీరు వాడి ఒక వంద వీడియో కానుకలు వస్తాయి ఎవ్రీడే.
వీడు చూసారా, వీడేమంటున్నాడు చూడండి, గమనించండి.
కరుణకి అన్నారు అక్కడ, దాని దాని ప్లేస్ లో మనం పాస్టర్కి దానికి అటెండ్ అయ్యే వాళ్ళు అవుతా ఉంటారు.
వీడు
సరే పాస్టర్ గారు పెట్టిన తర్వాత వెళ్ళకపోతే బాగోదని మొహమాటం వెళ్ళే వాళ్ళు ఉంటారు.
అమౌంట్ దోసుకుంది వీడే కదా.
అక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఎవ్రీడే ప్రేయర్ పెట్టడం వల్ల ఎవ్రీడే వాళ్ళని బ్రెయిన్ వాష్ చేయొచ్చు.
ఓకే.
ఒకటి కదా కదా. ఇప్పుడు మామూలుగానే అంటే ఒక ఎక్స్ క్రిస్టియన్ గా బైబిల్లో ఏముందో తెలిసిన వ్యక్తిగా నేను చెప్పేది ఏంటంటే బైబిల్లో మీకు ఎవ్రీడే బోధించడానికి ఏం ఉండదు, మామూలుగానే ఏముండదు అసలు.
ఈ ఎదవకి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎక్కడ ఏ రిఫరెన్స్ ఉందో తెలియదు.
వారం వారం
ఈ ఎదవ ఒక క్రైస్తవుడై ఉండి, అంటే వీడు ఏ క్రైస్తవుడు వీడు అంటే వీడు అవినీతిమంతుడు, నామకరార్థ క్రైస్తవుడు. ఈ యొక్క దొంగ తన ఆత్మని అమ్మివేసుకున్న ఈ దౌర్భాగ్యుడు మాట్లాడుతున్నాడు. ఏమని? డైలీ చెప్పుకోవడానికి బైబిల్ గ్రంథంలో ఆధారం ఏమి లేదట. విన్నారు కదా, చూడండి, ఈ యొక్క దౌర్భాగ్యుడికి బైబిల్ గ్రంథం గురించి ఏం తెలుసు? ఎందుకంటే వీడు ఒక క్రైస్తవుడిగా ఉండి గతములో యేసు ప్రభువుని కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు వెంబడించి తర్వాత అమాయక ప్రజలైన నా భారతదేశ ప్రజలు హైందువులు దగ్గరకి వెళ్ళి అడుక్కోవటం మొదలుపెట్టాడు. ఎలాగా అంటే వీడి ఆత్మని అమ్మి వేసుకొని అమాయక ప్రజలు ఉన్నారు కదా, అంటే కొందరు ఉన్నారు ఈ యొక్క భక్తి అనే ముసుగులో దేవాలయాల పేరు చెప్పి, ఎవరెవరో పేరు చెప్పి సందాలు వసూలు చేసి దానిని వీడు వీడి దగ్గర దాచుకొని దోసుకొని ఈరోజు వీడు ఎలాంటి వ్యక్తి అంటే ఒక నేను హిందువుని అని చెప్పుకుంటూ హిందూ ప్రజలని మోసం చేస్తూ మరి మోసగాడు. ఇలాంటి పిచ్చి కుక్కలకి ఎలాగ సమాధానం చెప్పాలి అంటే ఒక క్రైస్తవులుగా మాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఇలాంటి పిచ్చెక్కి పిచ్చి కూతలకు వస్తున్న ఈ పిచ్చి కుక్కలకి సరైన ట్రీట్మెంట్ ఒక దేవుణ్ణి సేవకునిగా, దేవుని యొక్క పాత్రగా, ఒక క్రైస్తవునిగా, దేవుని బిడ్డగా, క్రీస్తు యేసు రక్తములో కడగబడిన దేవుని పాత్రగా మాకు మాత్రమే ఇలాంటి పిచ్చెక్కిన పిచ్చి కుక్కలకి ఎలాగా వదిలించాలో, దాన్ని పిచ్చి ఎలాగా తొలగించాలో మాకు మాత్రమే తెలుసు. చూడండి, నేను ఏం మాట్లాడుతున్నాడు ఈ పిచ్చెక్కిన పిచ్చి కుక్క.
అని చెప్పడానికి ఏముండవు. ఆ నాలుగు ముక్కలే తిప్పి తిప్పి నాలుగు ముక్కలే చెప్తారు. అలాంటిది వీడు రోజు చర్చ పెట్టి రోజు ఏదో ఒకటి మాట్లాడాలంటే సొల్లే మాట్లాడాలి. అంత నీతి ధర్మానికి సంబంధం, నీతి సూక్తులు ధర్మానికి సంబంధం ఏముండవు. అందులో భాగంగా అందులో చెప్పుకోవడానికి ఏమి
ఇక్కడ ఈడేం చెబుతున్నాడు? నీతి సూత్రాలు. అసలు ఆ మాట అనడం కూడా రాదు ఇది నోరు తిరగల ఈ బడుద్దాయికి. నీతి సూత్రాలు ఏముండవట. ఈ దౌర్భాగ్యుడు తెలియదు. ఎందుకు తెలుసా? ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబులు గ్రంథము ద్వారాగా త్రాగుబోతులు మారిపోయారు. త్రాగుబోతులు దేవుణ్ణి సృష్టికర్తను గుర్తించారు. తర్వాత ఈరోజు ఏఎన్ రౌడీ స్పీటర్లో నరహంతకులు వారు జీవితాలు ఈరోజు క్రీస్తుకి అంకితం చేసేటమే కాకుండా వారి యొక్క సాక్ష్య జీవితాల ద్వారాగా అనేక కొన్ని జీవితాలను వెలిగించారు. వీడు ఈ పిచ్చెక్కిన ఈ పిచ్చి కుక్క ఏం మాట్లాడుతున్నాడు? బైబిల్ గ్రంథములో నీతి పాఠాలు లేవట, నీతి సూత్రాలే లేవట, నీతి సూత్రాలు.